కౌలు రైతుల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఆర్డీఓ కార్యాలయంలో రైతుల తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున చేపట్టడం జరిగింది.
కిందకి పెట్టు రమేష్, కిందకి పెట్టు.
ఈ నర్సాపురం ఆర్డీఓ ఆఫీస్ పరిధిలో ఆచంట, పాలకొల్లు, నర్సాపురం చెందినటువంటి రైతు సోదరులు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా దీంట్లో సంఘీభావంగా ఈ రోజున పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ 14 నెలల పరిపాలనలో ఈ ప్రభుత్వం ఒక పక్క రైతుల్ని, ఒక పక్క మహిళల్ని, ఒక పక్క విద్యార్థుల్ని, ఒక పక్క రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ కూడా మోసం చేసి రోడ్డును పడేసినటువంటి పరిస్థితి.
కనపడుతుంది అసలు.
రైతుల సమస్యల మీద వైఎస్ఆర్ పార్టీ పరంగా అప్పుడే రైతుల తరపున మూడోసారి ఇలా కలెక్టరేట్లో కానీ ఈ ప్రభుత్వానికి రైతుల తరపున గోడు విన్నవించుకోవడం జరిగింది.
పండు కొంచెం కింద దింపరా. కిందకి పెట్టండి కొద్దిగా. పండు కొంచెం కింద దింపరా.
కానీ అనువంతైనా కూడా ఈ ప్రభుత్వంలో మార్పు రాకపోవటం, ఇచ్చిన హామీల్ని విస్మరించడమే కాకుండా ఇవాళ రైతులకి జరుగుతున్నటువంటి ఇబ్బందుల మీద కనీసం స్పందించకపోవటం దారుణమైనటువంటి విషయం.
సత్యనారాయణ
ఎందుకంటే రైతు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూశాడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూశాడు, ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చూసి మరొకసారి మోసపోసిందని బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో రైతులు పండించడం దండగన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజున పరిపాలన సాగిస్తూ ఉన్నారు. రైతుకి గిట్టుబాటు ధర లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, కనీసము ఇబ్బంది వస్తే ఎరువులు పురుగు మందులు లేవు, పంట చేతికి వస్తే అమ్ముకోవటానికి గిట్టుబాటు ధర లేదు. మరి గతంలో మీరు చూడండి, రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కానీ రైతుకు అండగా ప్రభుత్వం నిలబడింది. రైతు భరోసా కేంద్రాలు కట్టాం ప్రతి గ్రామంలో, ఎరువులు, పురుగు మందులు, విత్తనం విత్తిన కాడి నుంచి పండించినటువంటి పంట వరకు కూడా ప్రభుత్వం బాధ్యత వహించి గతంలో అన్ని రకాలుగా సహకారం అందించాం. రైతుకి మసూలు చేసుకోవటానికి, ఊడుపులు ఊడుకోవటానికి ఆ రోజున రైతు భరోసా అందించాం. ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం, ఏదైనా కెలామిటీస్ వస్తే, ఇబ్బంది వస్తే నష్టపరిహారం అందించాం. ఇన్సూరెన్స్ రైతు చేసుకోలేకపోతే రైతు పక్షాన ప్రభుత్వమే రైతుకి ఇన్సూరెన్స్ కట్టి కెలామిటీస్ వస్తే ఇన్సూరెన్స్ అందించాం. సున్నా వడ్డీకే బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించాం.
ఉండు.
రైతు భరోసా కేంద్రాల్లో విత్తనాలు
సార్ ఇటువైపు ఇటువైపు
కెమెరా చూడండి సార్.
కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ అన్నీ అందుబాటులో ఉంచాం. ప్రతి ఆర్బీకేలోని కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని అందుబాటులో ఉంచాం. ఓన్లీ వ్యవసాయమే కాదు, వ్యవసాయ ఆధారిత పంటలన్నీ కూడా ఆక్వాకి సంబంధించి రైతు భరోసా కేంద్రంలో పురుగులు, ఎరువు మందులు, మేత అన్నీ కూడా అందుబాటులో ఉంచాం. ఏదన్నా ఇబ్బంది వస్తే భూసార పరీక్షలు కూడా అందుబాటులో ఉండేలాగా ఫిషరీస్ అసిస్టెంట్ కూడా పెట్టి అక్కడ అందుబాటులో ఉంచాం. పాడి పరిశ్రమకి అలాగే అసిస్టెంట్ని ఏర్పాటు చేసి వారికి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకున్నాం. ఇలా రైతు అనేటువంటి వ్యక్తిని ప్రతి విషయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆదుకున్నాం, అండగా నిలబడ్డాం, ధైర్యంగా వ్యవసాయం చేయగలిగాం. మార్కెట్ అప్ అండ్ డౌన్స్ వస్తే మిల్లర్స్ దగ్గర డిపార్ట్మెంట్ పెట్టి వారికి గిట్టుబాటు ధర అందించాం. ఈరోజు పరిస్థితి చూస్తే 14 నెలల కాలంలో కనీసము రైతుకి ఈ సపోర్ట్ చేసేమన్నటువంటి దాఖలా లేదు. ఉన్నటువంటి రైతుకి ఆనాడు ప్రభుత్వం కట్టేటువంటి ఇన్సూరెన్సు ఈ రోజున రైతులకి కట్టడం లేదు. దానివల్ల మొన్న మొలకలు వస్తే నష్టపోతే కనీసం ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు.
బాలకృష్ణ
ఈ రోజు వరకు ఇంకా ధాన్యం బకాయిలు పెండింగ్లో ఉన్నాయి.
చెయ్యొచ్చేస్తుంది.
సరైనటువంటి గిట్టుబాటు ధర లేదు. రైతు భరోసా దగ్గరికి వెళ్తే తాళాలేసి ఉంటాయి. ఆనాడు 10,500 రైతు భరోసా కట్టాం ప్రతి గ్రామంలో కూడా. కానీ ఈ రోజున ఒక్క రైతు భరోసా ఒక్క రైతుకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఊడుపులు ఊడిసినటువంటి కొంతమంది కనీసం యూరియా వేసుకోవాలి, మెన్యూరింగ్ చేయాలి, ఎరువులు పురుగు మందులకు వెళ్తే ఎక్కడా కూడా లేవు. Black market. ఇవాళ యూరియా బస్తా 270 రూపాయలు ఉండవలసినటువంటి యూరియా బస్తా గవర్నమెంట్ షాపుల్లో లేదు. ఒక రైతు భరోసా కేంద్రంలో కానీ, ఒక సొసైటీలో కానీ, మార్కెట్ యార్డ్లో కానీ అందుబాటులో లేవు. ఎక్కడ దొరుకుతున్నాయనంటే ప్రైవేట్ ఎరువుల షాప్లో బ్లాక్ దొరుకుతున్నా 500, 600, 300, 250 పైన రేటు పలుకుతూ ఉంది. ఏది గవర్నమెంట్ రేట్ కాకుండా అదనంగా. పైగా ఏదైనా యూరియా బస్తా తీసుకుంటే ఓ పురుగు మందు డబ్బా తీసుకోవాలా, లేదు ఇంకో బస్తా దానికి సహకారంగా తీసుకోవాలి.
లోగో మన లోగో కట్ అయిపోతున్నాయి, ఇంకా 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 వెనక్కి వెళ్ళిపోతున్నాయి.
ఇలా ఈ రోజున ఏర్పడినటువంటి ప్రభుత్వంలో యూరియా కొరత వచ్చింది. మేము 2 నెలల ముందరే కలెక్టరేట్కి వెళ్ళి విన్నవించుకున్నాం, యూరియా కొరత వచ్చేలా ఉంది, రైతుల్ని ఆదుకోండి, ఇబ్బంది లేకుండా చూడండి, తగినటువంటి మెటీరియల్ స్టాక్ పెట్టుకోండి. గతంలో సంవత్సరానికి 6 లక్షల నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నులు యూరియా అవసరం అవుతూ ఉంది. 50% మార్కెట్ మార్కెట్ ద్వారా ఇస్తే 50% ప్రైవేట్ షాపులకు ఇచ్చేవారు. కానీ ఇవాళ ఎక్కువ శాతం కావాలని కొరత సృష్టించి ప్రైవేట్ వ్యాపారస్తులకి భాగస్వామ్యంగా ఉండి ప్రభుత్వం వారికి ఎక్కువ కేటాయించడం వల్ల ఈ రోజున రైతులకి అనేకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి. దీన్ని ప్రభుత్వం దృష్టి గతంలో తీసుకెళ్ళాం. కానీ రైతుల్ని కించపరిచే విధంగా ఈ ముఖ్యమంత్రి గారు కానీ ఈ వ్యవసాయ శాఖ మంత్రి కానీ మాట్లాడినటువంటి తీరు రైతులకి అవమానం అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నా. మేము ఒకటే కోరుకుంటూ ఉన్నాం, మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, మీరు ప్రజల మన్ననలు పొందండి, మీరే మంచి పొందండి అని కోరుకుంటూ ఉన్నాం. కానీ మీరు కక్షపూరితంగా రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దని మేము కోరుకుంటూ ఉన్నాం. మేము ఇంత ఒత్తిడి తెచ్చినా కూడా మీరు అణువంత అయినా కూడా స్పందించడం లేదు. ఏమైనా ఇవాళ ఆంక్షలు విధిస్తూ ఉన్నారు.